రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ప్రస్తుతం మన Yemmiganur Marketలో రెండు కూడా మంచి దిట్టంగా కనిపిస్తున్నాయి కదా, దేశీయ కాటు. ప్రస్తుతానికి మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, రెండు కూడా కాడైతే ఈ విధంగా ఉన్నాయి. నమస్తే. ఏనా పళ్ళు ఉన్నాయా దూడలు? రెండు పళ్ళు లేదా ఫ్రెండ్స్? మరి హెవీ Bigg size దూడలు అని చెప్పుకోవచ్చు. మీరు చెప్పినాక అడగాల్సిన పనిలే, రైతుల కొరకు మరి.
పళ్ళు ఇలా దూళ్ళు.
మంచి మాటే.
పళ్ళు ఇలా దూళ్ళు.
హెవీ Bigg సైజ్లో ఉన్నటువంటి దూడలనే చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి ఇక్కడ మార్కెట్లో రేట్ కానీ ఏం చెప్తున్నారు మీరు?
1.90 చెప్తున్నాను.
1,90,000 ఫ్రెండ్స్, మరి 1,90,000గా చెప్తున్నారు. సాగినాయి అంటారా?
పనికి అవుట్ కాడిమని మోసుకొని కట్టి చూపిస్తాం ఇంటికి కట్టుకొచ్చిన.
లొకేషన్కి వస్తే అంటారు. ప్రస్తుతానికి ఈ వారం ఎన్ని జతలు వచ్చినాయి?
ఈ వారం నాలుగు జతలు వేసుకొచ్చినాము.
ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కందనాతి విలేజ్, ఎమ్నూరు మండలం, కర్నూలు జిల్లా.
మన కందనాతి వాసస్సులు మనకు అరుదుగా తెలిసిన విషయమే, చాంద్ బాషా వర్సెస్ ఇస్మాయిల్ అన్న గురించి. ప్రస్తుతానికి నేరుగా లొకేషన్కి వెళ్తే కూడా భరోసా అయితే చూసుకోవచ్చు అంటారు. రైట్.
చేతనైన పని కట్టి చూపిస్తాం.
మీ నెంబర్ చెప్పండి.
63 01 70 23 53.
63 01 70 23 53. మరి ఈ వారం నాలుగు జతల కలిగి ఇవే టాప్ సైజ్ రేట్ అంటారా?
టాప్ సైజ్ పర్సులేకే ఈడ కాదు, ఆడ కూడా పర్సులోనే టాప్ ఇవి.
పరిచి అంటారా దూడలు?
పర్సు, గట్టు పర్సు.
గట్టు పరిచి. అక్కడ జాతరలకు టాప్ సైజు, ఇక్కడ మార్కెట్లకు ఇవి టాప్ సైజు. రైట్.
ఏం రేట్లో
లక్షతో. ప్రస్తుతానికి మరి కాడి కానివ్వండి, ఆ జతతో పాటు ఇవేం చెప్తున్నా కాడి? 1,50,000, 1,50,000 చెప్తున్నారు. పళ్ళు రెండు ఆరు పళ్ళ వరుసలో ఉన్నాయట. ఇవేం చెప్తున్నారు పెద్దనా? 1,65,000, 1,65,000గా చెప్తున్నారు. పళ్ళు ఇవి? ఇవి రెండు ఆరు పళ్ళ వరుసలో. ప్రస్తుతానికి ఈ మూడు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన Yemmiganur ఆదివారం ఎద్దుల సంత. ప్రస్తుతానికి డేట్ వచ్చేసి 13వ తేదీ 4వ నెల 2025. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.